ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ, మీ అందరి కుటుంబాలను దేవుడు ఆశీర్వదించు, దీవించి అన్ని విషయాల్లో ఫలభరితంగా మిమ్మల్ని మార్చునుగాక. ఆమేన్. చదువుకుందాం. ఈరోజు ప్రభు మనకిస్తున్న అద్భుతమైన మాట యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 40వ వచనం. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. భయభక్తులు పుట్టిస్తాడంట. చూడండి, భయం ఉంటేనే భక్తి వస్తుంది. భయం లేకపోతే మనం ఏం మాట్లాడుతున్నామో అర్థం కాదు, ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు. దేవుని ఎడల నీకు భయం ఉంటే నువ్వు చక్కగా భక్తి మార్గంలో నడిపించబడతావు. అందుకే ఆయన అంటున్నాడు, నా ఎడల వారికి, అనగా మనకందరికీ. ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ భయం లేకుండా తిరుగుతున్నావేమో, భయం లేకుండా మాట్లాడుతున్నావేమో, నీకు భయభక్తులు కలిగించే విధంగా ప్రభు నిన్ను చేయబోతున్నాడు. చూడండి, ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నడిపిస్తాడు. వారికి క్షేమం ఇస్తాడు, సమృద్ధినిస్తాడు, ఏ అపాయం రాకుండా వారిని కాపాడుతూ ఉంటాడు. ఎవరిని? దేవుని యందు భయభక్తులు గలవారు, భక్తి మార్గంలో నడిచేవారు, ఆయన్ని ఆరాధించేవారిని, ఆయన హత్తుకున్న వారికి ఏ కీడు తగలకుండా ప్రభు వారిని కాపాడుతూ ఉంటాడు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఒక్కొక్క కుటుంబం అయితే భయంకరంగా ఉంటుంది. ఆ ఇంట్లో ప్రార్థన ఉండదు, ఆ ఇంట్లో ఆరాధన ఉండదు. పిచ్చి పిచ్చి మాటలతో, ఆ చెడు ఆలోచనలతో, ఏవేవో సినిమా పాటలతో ఆ ఇల్లు నిండి ఉంటుంది. అటువంటి వారికి దేవుడు భయభక్తులు కలిగించేలా ఉదయకాలం ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. చూడండి, నోవహు కుటుంబానికి దేవుడు మేలు చేయాలనుకున్నాడు. ఎందుకంటే భూమి మీద అందరూ చెడిపోయిన వారే ఉన్నారు కాబట్టి ఈ నోవహు కుటుంబం మాత్రమే చక్కగా ఉంది, భక్తితో ఉన్నాడు. నోవహు ఆరాధిస్తున్న కుటుంబంగా, స్తుతించే కుటుంబంగా. అందుకే వారిని ఓడగట్టుకోమని, తయారు చేసుకోమని చెప్పాడు. నేను అందరినీ నాశనం చేయబోతున్నాను, మీరు బ్రతుకున్నట్లు, మీరు సుఖంగా జీవించినట్లు ఓడ చేసుకోమని చెప్పి ఆ కుటుంబానికి అంతటికి భయం కలిగించి భక్తి మార్గంలో ఉన్నారు కాబట్టి వీరు నశించకూడదని దేవుడు వారికి ఓడ చేసుకోమని మంచి మంచి ఐడియాస్ ఇచ్చాడు, మంచి మంచి ఆలోచన ఇచ్చాడు. ఇది ఇలా కట్టు, ఇది ఇక్కడ పెట్టు. దేవుడు మాట్లాడే దేవుడు అండి, నిన్ను సరిచేసే దేవుడు. నువ్వు చెడు మార్గంలోకి వెళ్తుంటే నువ్వు తప్పు, ఇది తప్పు అని చెప్పి సరైన మార్గంలో, రైట్ వేలో నడిపించే దేవుడు ఆయన. ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నా. ఎలా ఉంటున్నావు దేవుని ఎదుట? నువ్వు భయం కలిగి ఉండు, భక్తి కలిగి ఉండు. దేవుడు నిన్ను చూస్తున్నాడన్న సంగతి మర్చిపోకు. నోవహును దేవుడు చూశాడు, ఆ కుటుంబాన్ని మాత్రమే రక్షించాడు, విడిపించాడు. ఆ జలమయం అయిపోకుండా, వారు నశించిపోకుండా మంచి ఓడ తయారు చేసి దేవుడు వారికి ఇచ్చాడు.
ఈ ఉదయకాలం ఈ కుటుంబంలో ఎలాంటి చెడున్నా, ఎలాంటి లోక సంబంధమునున్నా ఈరోజు తీసివేసుకో. ప్రభు నిన్ను కాపాడి, నడిపించి, బ్రతికించి అన్ని విషయాల్లో తన కృపలో నిన్ను భద్రపరచబడబోతుంది. చూడండి, ఉదయకాలం దిక్కు తోచని స్థితిలో ఉన్నావేమో, నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నావేమో, నా కుటుంబంలో ఈ సమస్యలేంటి, ఈ గొడవలేంటి అనుకుంటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం అంతటికి భయభక్తులు పుట్టించి నిన్ను రక్షించి నిన్ను విమోచించబోతున్నాడు. నోవహును వారి కుటుంబాన్ని కాపాడి రక్షించిన దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను రక్షించి అనేక విషయాల్లో, అన్ని విషయాల్లో మరి ప్రతి సమస్యను తొలగించి నీకు మంచి మంచి ఆలోచన ఇచ్చి నీ ఇంట్లో ఘనకార్యములు చేయబోతున్నాడు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాట నమ్మి ప్రార్థించు, మాట పట్టుకుని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మా జీవిత యాత్రలో మేము ఎలాగుండాలో మాతో మాట్లాడి నడిపిస్తున్నావు. నీ యందు భయభక్తులు గల వారికి ఎప్పుడు కాపరిగా ఉంటానంటున్నావు, సంరక్షించే దేవుడిగా ఉంటానంటున్నావు నాయన. ఈ రోజునైనా భయం లేని వారికి అందరికీ భయం కలిగించి, భక్తి కలిగించి నీ మార్గం నడిపించు. నోవహును చూసావు, ఆ కుటుంబానికి అంతటికి మేలు చేయాలని ఆ కుటుంబాన్ని కాపాడావు, రక్షించావు, ఓడ తయారు చేసి ఇచ్చావు నాయన. ఈరోజు ఏ కుటుంబంలో మరి భయంకర స్థితిలో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, చిక్కుల్లో ఉన్నారు, వారందరినీ కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం, రక్షించమని ప్రార్థిస్తున్నాం, విమోచించమని ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మేము ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ఆశీర్వదించండి, అన్ని విషయములలో వర్ధిల్లజేసి సరైన నీ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.